హాయ్ అండి. pratilipi అంశాల మాలలో ఈరోజు మీరు వింటున్న అంశాలు అమ్మవడి, మట్టి చేతులు, నీలో నేను. లాస్ట్ ఎపిసోడ్లో ఆ పాప అదృష్టం మీ ఒడి చేరటం అని అంటున్నాడు రఘు. అక్కడి నుండి కొనసాగింపు. అవునయ్యా, కానీ ఒక్క విషయం, పాపని మీరు గమనిస్తే అప్పుడప్పుడు ఉలిక్కి పడుతోంది. ఎంత చిన్న పిల్లైనా దానికి దానికి తగ్గ ఆలోచన ఉంటుంది. అమ్మా నాన్న నుండి దూరమైన సంఘటన మస్తిష్కంలో ఎక్కడో ఉండి ఉంటుంది. అమ్మ ఒడిని మించిన భద్రత పిల్లలకు మరెక్కడా దొరకదు. మీరిద్దరూ దానిలో ఆ అభద్రతాభావం పోగొట్టాలి. అమ్మ ఒడి నుండి ప్రపంచాన్ని చూస్తున్న పిల్ల ఆ ఒడిని చెదిరి నీ ఒడి చేరింది. దానికి గత స్మృతులు మరిచిపోయేంత ప్రేమను పంచాలి. పిల్లలపై తల్లిదండ్రులకు అపారమైన ప్రేమ ఉంటుంది. ఎంతవరకు అవసరమో అంతే ఇవ్వాలి. ఎక్కువ చూపించి దాన్ని పాడు చేయొద్దు అంది శ్రీను తల్లి. అమ్మా, దాని ఎదుగుదలలో నీ పాత్ర కూడా ముఖ్యమైందే అన్నాడు శ్రీను. రఘు వాళ్ళ గుమ్మం ముందు ఆగింది కారు. రఘు దిగుతుంటే రఘు వాళ్ళమ్మ చందన కారు దగ్గరికి వచ్చారు. సుధా కూడా దిగి పాపని రఘు వాళ్ళమ్మకి ఇవ్వబోయింది. ఆ పాప సుధా మెడ చుట్టూ చేతులతో చుట్టేసి భుజం మీద దాచుకుంది తల. ఎత్తుకోనులే, అమ్మ దగ్గరే ఉండు, నిన్ను చూస్తానంతే అని బుగ్గలు పుణికింది ఆవిడ. చందనైతే తీసుకోవాలని చూసింది కానీ పాప రాలేదు. రఘు వాళ్ళ అమ్మ అందరినీ రమ్మని ఆహ్వానించింది లోపలికి. లేదులేండక్క, రఘు వాళ్ళు ప్రయాణం కూడా కదా, అవి చూడండి, మీరు రేపు దీపం తీసుకుని రండి అంది శ్రీను తల్లి. సుధా పాపతో వంగి రఘు వాళ్ళమ్మ కాళ్ళకి మొక్కింది, మమ్మల్ని ఆశీర్వదించండి అని. వాళ్ళు అలా వెళ్ళాక వీళ్ళంతా లోపలికి వెళ్ళారు. లోపల పద్దు దీపు ఇద్దరు చెస్ ఆడుతున్నారు. రఘుని చూడగానే, నాన్న పిన్ని నేర్పించింది, కానీ నేను పిన్నినే ఓడించాను అన్నాడు గర్వంగా. కాదురా, నువ్వు గెలిచేలాగా ఆడాను అంది నవ్వుతూ పద్దు. రఘు ఫ్రెష్ అయ్యొచ్చి కూర్చున్నాడు. ఈసారి నువ్వు ఉన్నట్టు లేదు, తిరుగుతూనే ఉన్నావు అంది వాళ్ళమ్మ. అమ్మా, దీపుగాడి సెలవులవగానే నువ్వురా వాడిని తీసుకుని అన్నాడు. లేదురా, నేను రాలేను, అక్కడ నేను ఉండలేనురా. మీ అపార్ట్మెంట్ జీవితాలలో నాకు ఊపిరాడదు. పల్లెటూరులో పుట్టి పెరిగాను, పెళ్లి చేసుకుని వచ్చింది పల్లెటూరే. మీ దగ్గర ఉండలేనురా నేను. ఇప్పటి పిల్లలు ఇక్కడ ఉండలేరు. నేను ఎవరినీ తప్పు పట్టట్లేదు. పల్లెటూరులో ఉండే మట్టి మనుషులు, మట్టి చేతులు పట్నం వాళ్లకు సరిపడవు. పట్నం వాళ్ళ యంత్రాలు బతుకులు మాకు సరిపడవు అంది నిట్టూరుస్తూ.
అమ్మా, నేను ఇక్కడ పుట్టి పెరిగిన వాడినే కదా, ఇష్టపడి కాదు అడ్జస్ట్ అవుతున్నాము అన్నాడు రఘు. అంతేలే, జీవన గమనంలో కొన్ని తప్పవు. కానీ యంత్రాలు కనిపెట్టినవాడు గొప్పవాడైతే మట్టిని చీల్చి విత్తనం పెట్టి పంట పండించే రైతు గొప్పవాడే. మట్టి చేతులే మనల్ని, మన దేశాన్ని సస్యశ్యామలం చేసేది అంది. నువ్వు మేధావివమ్మా అన్నాడు. పోరా, ఇది లోకజ్ఞానం అంతే. రండి మీరు, బస్కు టైం అవుతుంది, అన్నీ సిద్ధంగానే ఉన్నాయిగా చూడు అంది. శ్రీను వస్తానన్నాడు, వాడు దింపుతాడు అన్నాడు రఘు. వాళ్ళు రెడీ అయ్యి శ్రీను కోసం ఎదురుచూస్తున్నారు. దీపు, మేము లేమని టైమింగ్స్ మార్చకు, నువ్వు వచ్చేసరికి అన్ని వర్క్లు కంప్లీట్ అవ్వాలి అంటోంది చందన. అలాగే కంప్లీట్ చేస్తాను అన్నాడు దీపు. చేస్తాడులే, వాడిని వదిలి వెళ్ళటానికే బెంగ అన్నాడు రఘు. అవునండి అని దీపు దగ్గరగా వెళ్ళి, ఎప్పుడు దూరంగా ఉంచలేదు నిన్ను అంది వాడితో. నాకు తెలుసమ్మా, నీలో నేనున్నానని, నువ్వు నన్ను వదిలి ఉండలేవని అన్నాడు తల్లిని హత్తుకుంటూ. ఇది చెప్పి అది చెప్పి వాడి నీతో తీసుకుపోతావా అంది రఘు వాళ్ళమ్మ నవ్వుతూ. లేదత్తయ్య, వాడిని వదిలి వెళ్తున్నందుకు కొంచెం బెంగ. ఇంకెంత, ఆరు రోజులే కదా. మీ దగ్గర వెళ్తున్నందుకు కాదు, నాకు తెలుసు, నాకంటే మీరు బాగా చూస్తారు అంది చందన. తల్లిని మించి ఎవ్వరూ ఉండరు. అన్ని ప్రేమలు వేరు, తల్లి ప్రేమ వేరు. వాడు నీలో నుండి వచ్చాడు. మన కడుపులో ఊపిరి పోసుకుని మన కళ్ళ ముందే పెరిగి మనంతవుతారు. ఈ బంధాలన్నీ ఎంత సంతోషం ఇస్తాయో అంత బాధని ఇస్తాయి అంది. బయట నుండి శ్రీను పిలుస్తున్నాడు. అమ్మా, శ్రీను వచ్చాడు, మేం బయలుదేరుతాం అన్నాడు రఘు. జాగ్రత్త నాన్న అంది. చందన దీపును ముద్దు పెట్టుకుని బాయ్ అంది. కారులో కూర్చుని కారు ముందుకు వెళ్తుంటే, ఎలా ఉందన్నయ్య పాప అంది చందన. సుధాని వదలట్లేదు, కొంచెం పర్లేదు, నా దగ్గరకు కూడా వచ్చింది. ఇంతవరకు మేము నీతో నేను, నాతో నువ్వు అన్నట్టున్నాం, ఇప్పుడు మా మధ్య ఇంకో బంధం అన్నాడు. బస్టాండ్ వచ్చింది. కారులో ఉండండి, వచ్చాక దిగచ్చు అన్నాడు శ్రీను. ఇంతలో బస్సు వచ్చింది. వాళ్ళు ఎక్కాక రఘు కిటికీలో నుండి శ్రీనుని చూస్తూ, బైరా, మళ్ళీ కలుద్దాం అన్నాడు. చందన చెయ్యి ఊపింది బాయ్ అన్నట్టు. ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నారు. ఆ తర్వాత ఏమైందో మరికొన్ని అంశాల్లో విందురు. కానీ మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.